నా పేరు గాయత్రి. నేను హిందీ గురుకుల పీజీటీ సెలెక్ట్ అయ్యాను. వన్ is to one లిస్ట్లో నాకు పీజీటీ జాబ్ వచ్చింది. దీనికి అంతటికి కారణం కూడా సురేష్ సార్ ప్రోద్బలం ఎక్కువగా ఉంది. నేను సార్ దగ్గర ఆన్లైన్ సురేష్ సార్ దగ్గర ఆన్లైన్లో కోచింగ్ తీసుకున్నాను. సార్ ప్రోద్బలం, సార్ మోటివేషన్తో మళ్ళీ ఆఫ్లైన్కి వచ్చాము. ఆఫ్లైన్కి వచ్చిన తర్వాత ప్రతిరోజు సార్ షెడ్యూలు, సార్ సార్ పెట్టిన మోటివేషన్ కానీ ఆ టైం టేబుల్ని ఫాలో అవ్వటం వల్ల మేము ముందడుగు వేసాము. ప్రతి నిమిషం ప్రతి నిమిషం ఎలా చేయాలి, ఎలా చదవాలి, ఏం చేయాలి అని మోటివేషన్ ఇస్తూనే ఉన్నారు. ప్రతి నిమిషం మా కోసం కృషి చేస్తున్నారు సార్. ఆ కృషి వల్ల మేము కూడా మోటివేట్ అయ్యి ముందుకి అడుగు వేయటం వల్లే మేము ఈ రోజు ఈ పొజిషన్లో ఉండగలిగాము. నేను జీరో నాలెడ్జ్ నాది. ఏ ఎగ్జామ్కి ఏమొస్తుంది ఏంటి అనేది కూడా, ఏ సబ్జెక్ట్స్ అనేది కూడా తెలీదు. ఎప్పుడైతే సార్ ఆన్లైన్ కోచింగ్ నేను తీసుకున్నానో అదే ఆ స్టెప్పే నాకు ఉద్యోగానికి ముందడుగు అనిపించింది. ఇంకా ముందుకు పోతూనే ఉన్నాను కానీ వెనక్కి తిరిగి చూసుకోలేదు. మధ్యలో ఏదైనా ఒక అవాంతరం వచ్చి మేము డల్ అయిపోయినా కూడా సార్ ఇచ్చే మోటివేషన్ కానీ ఆయన చేసే కృషి కానీ మమ్మల్ని అలానే ముందుకు తీసుకెళ్ళింది. కేవలం కేవలం సార్ కృషి వల్లే మేము ఈరోజు ఈ పొజిషన్లో ఉన్నాము. ఎగ్జామ్ దాకా, ఎగ్జామ్ వరకు కూడా అక్కడే ఉండండి, అక్కడే చదవండి, అలా ఎగ్జామ్ ముందు రోజే మీరు ఇంటికి వెళ్ళండి, ఈ రకంగా చెప్పి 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 మమ్మల్ని మోటివేట్ చేసి మేమందరం కూడా అక్కడ హాస్టల్లో ఉండి రూమ్స్ తీసుకొని పిల్లల్ని వదిలేసి అన్ని చేసి కేవలం సార్ చెప్పడం వల్లే మాకు ఈ పొజిషన్లో ఉన్నాము. సార్కి ఎలా ధన్యవాదాలు చెప్పాలో కూడా మాకు తెలియడం లేదు. ధన్యవాదాలు సురేష్ సార్, మీకు చాలా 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 thanks. Okay.